హలో అండి, నేను మీ Rajeshwari. Welcome to Rajis homely kitchen. ఈరోజు వీడియోలో పుల్ల పుల్లగా కారం కారంగా నోటికి ఎంతో కమ్మగా ఉండి చిన్నతనంలో మా అమ్మమ్మ చేసేటటువంటి పచ్చి పులుసు రెసిపీని చూపించబోతున్నానండి. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు సింపుల్గా ఇలా చేసి పెట్టండి, పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు. సో మరి ఫ్రెండ్స్, లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్దాం. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పుల్కా కాల్చుకునే స్టెయినర్ ఉంటుంది కదండి, ఆ స్టెయినర్ని పెట్టేసుకొని మనకి పచ్చి పులుసు ఎంత కావాలనుకుంటారో దానికి సరిపడా ఎండుమిరపకాయలని తీసుకోవాలండి. ఇక్కడ నేనైతే ఒక 5-6 వరకు ఎండుమిరపకాయలని తీసుకుంటున్నాను. మనకి పాతకాలంలో అమ్మమ్మ నాయనమ్మ వాళ్ళు కట్టెల పొయ్యి మీదే అన్నం కూరలు వండుకునే వాళ్ళు కాబట్టి లాస్ట్లో ఈ ఎండుమిరపకాయలని నిప్పుల మీద కాల్చేవాళ్ళండి. చాలా బాగుండేది ఫ్లేవర్ కూడా. ఇప్పుడు మనకి కట్టెల పొయ్యి మీద అందరికీ అవైలబుల్గా ఉండదు కాబట్టి నేనైతే ఇలా గ్యాస్ మీద కాల్చి చూపిస్తున్నాను. ఇలా అటు ఇటు తిప్పుకుంటూ లో ఫ్లేమ్ మీద కొంచెం ఇలా ఎండుమిరపకాయలన్నీ స్మోకీ ఫ్లేవర్ వచ్చే వరకు కాల్చుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ఎండుమిరపకాయని గిన్నెలోకి వేసుకోండి. ఇప్పుడు ఎండుమిరపకాయలున్న తొడుమల్ని తీసేసుకోవాలి. చూడండి, మొత్తం మిరపకాయలకి ఇలా తొడుమలు తీసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి నానబెట్టుకున్నటువంటి చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని వేసుకోండి. ఆ తర్వాత రుచికి సరిపడా కల్లుప్పును కూడా వేసేసుకొని ఇప్పుడు వీటన్నిటిని కూడా చేత్తో బాగా నలుపుతూ ఇలా కలుపుకోవాలండి. మనకి పచ్చి పులుసు అనేది అసలైన ఫ్లేవర్ తెలియాలంటే ఇలా చేత్తో కలుపుకోవాలండి. లేదు మాకు చేతులు అనేది కారంగా ఉంటాయి అనుకుంటే రోట్లో వేసుకొని కచ్చపచ్చగైనా దంచుకోవచ్చు. చూడండి, ఇలా సహనంగా బాగా నలుపుకున్నట్లయితే మనకి ఇలా గుజ్జులాగా వస్తుందండి. చూడండి, ఇలా ఎండుమిరపకాయలన్నిటిని కూడా కచ్చపచ్చగా నలుపుకున్న తర్వాత ఇందులోకి నేను 100 ml దాకా వాటర్ వేస్తున్నానండి. నేనైతే కొంచెం మీడియం కన్సిస్టెన్సీలో ఉండేటట్టు పచ్చిపులుసు చేసుకుంటున్నాను. మీకు లిక్విడ్గా కావాలనుకుంటే ఒక 200 ml water వేసుకోండి. నెక్స్ట్ పచ్చి పులుసులోకి 6-7 వరకు తొక్కు తీసుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బల్ని కచ్చపచ్చగా దంచి పెట్టుకోవాలి. కొంచెం కరివేపాకు, ఒక పెద్ద ఉల్లిపాయల్ని ఇలా పొడువు ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మనం కలుపుకున్న పచ్చి పులుసులోకి కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బల్ని, కొంచెం కరివేపాకును కూడా వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కల్లో ఉన్న సారం మొత్తం కూడా పచ్చి పులుసులో దిగేటట్లు ఇలా కలుపుకుంటూ ఉండాలండి. మనం వేసుకున్న వెల్లుల్లి రెప్పలు, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు ఇలా నలిపినట్లయితే ఫ్లేవర్ అంతా రసంలోకి దిగి అసలైన పచ్చిపులుసు టేస్ట్ అనేది ఇక్కడే ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి.
ఒకవేళ సరిపోకపోతే కొద్దిగా ఉప్పు వేసుకొని అంతా ఒకసారి కలుపుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే పాతకాలం నాటి పచ్చి పులుసు తయారైందండి. ఈ పచ్చి పులుసు వేడివేడి అన్నంలోకి కానీ లేదా సద్దన్నంలోకి కానీ రాగి సంగట్లోకి కానీ చాలా బాగుంటుందండి. ఓసారి నేను చూపించిన ప్రాసెస్లో ట్రై చేయండి. మీకు ట్రై చేసిన తర్వాత ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయగలరు. ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా ఓ లైక్ చేయగలరు. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.